కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మంత్రి లోకేష్ డెబ్బై ఏడు సార్లు విమాన ప్రయాణాలు చేశారు, కోట్లాది రూపాయలు ఖర్చు చేశారంటూ కూడా ఆయా జగన్ అనుకూల పత్రికల్లో రాయడం జరిగింది. దీనికి సంబంధించి తెలుగుదేశం పార్టీ కూడా ఒక కౌంటర్ను కూడా రిలీజ్ చేసింది రీసెంట్గా. ఒక్క రూపాయి కూడా ట్రావెలింగ్ ఎక్స్పెన్స్ క్లెయిమ్ చేయలేదని ఆర్టీఐ తరపున అడిగినటువంటి కార్యకర్త సురేష్కు లేఖ రూపంలో ప్రభుత్వం తెలియజేసింది.
అంటే మీరు ఎవరన్నా బినామీల్ని పెట్టుకుని బినామీల చేత విమానాలు కొనిపించి తిరుగుతున్నారా ఫ్రీగా? లేదా రూపాయి లేకుండా మీకు విమానాలు పెట్టేవాడు ఎవడో? ఎందుకు పెడుతున్నారు? వాళ్ళకి తొంభై తొమ్మిది పైసలకి భూములు ఇచ్చేవాళ్ళు పెడుతున్నారా? వైజాగ్లో ఎకరా యాభై కోట్లు విలువ చేసేటువంటి ఎకరం భూమిని తొంభై పైసలకి ఇస్తున్నట్టు తీసుకుంటున్నటువంటి వరుస, సిరస, బుర్స ఇట్లాంటి కంపెనీలు వాళ్ళు పెడుతున్నారా? ఎవరు డబ్బులు కడుతున్నారు? ఆరు వేల రూపాయల టికెట్తో రావాల్సినటువంటి విమాన ప్రయాణం అంటే రా రాను పది లక్షలు, పోను పది లక్షలు, అంటే మీరు శుక్రవారం సాయంత్రం పది లక్షలు, సోమవారం పొద్దున పది లక్షలు, అంటే వారానికి ఇరవై లక్షల రూపాయలు మీ మీద ఖర్చు పెడుతున్నాడు ఎవడో. ఛాలెంజ్ చేస్తా, మీ అకౌంట్లోంచి ఉంటే కనుక మీరు చూపించండి, మీ అకౌంట్ కాపీ చూపించండి. చంద్రబాబు నాయుడు అంటే మొత్తం కొత్త కొత్త హెలికాప్టర్ ఎవడో బినామీ పేరు మీద కొన్నారు. ఆడికి ఐదేళ్లలో ఆ రెండు వందల కోట్లు, మూడు వందల కోట్లు, నూట యాభై కోట్లు పెట్టి కొన్న హెలికాప్టర్ వాళ్ళు సొంతం అయిపోయేట్టు ఫీజు కడుతున్నారు. చంద్రబాబు నాయుడికి హక్కు ఉంది, అధికారం ఉంది ముఖ్యమంత్రి హోదాలో. మీకు ప్రభుత్వం నుంచి హక్కు లేదు, అధికారం లేదు, కానీ మా మేము ప్రభుత్వ డబ్బులు కాదని డబ్బాలు కొడుతున్నారు కదా. మరి ఎవడు డబ్బులు? ప్రభుత్వం డబ్బులు కాకపోతే నేను పవన్ కళ్యాణ్ బ్యాచ్ని అడుగుతున్నా, లోకేష్ బ్యాచ్ని అడుగుతున్నా, ఈ డబ్బు ఎవడు పెడుతున్నాడు? మీరు రావటానికి పది లక్షలు, పోవటానికి పది లక్షలు ఎవడు కడుతున్నాడు అని అడుగుతున్నాను.